ఫైనల్గా గ్రాండ్ క్యాన్యన్ నేషనల్ పార్క్ మనం వచ్చేసాము, ఎంట్రన్స్. సో ఇక్కడ హెవీ వెహికల్స్కి ఎంట్రన్స్ అది ఉండదు, అంటే clearance 15 feet 16 feet clearance ఆ వెహికల్సే ఎంటర్ అవ్వచ్చు. తర్వాత ఇక్కడ $35 ఫీ. సో ఆవిడ ఉన్నారు కదా, ఆవిడ $35 charge చేస్తారు మనకి ఇక్కడ entrance.
Hi, thank you. Oh, that's nice. Oh, thank you.
Thank you so much, thank you so much.
Oh, thank you. Thanks a lot.
So ఇవాళ లక్కీగా మనకి ఫ్రీ డే దొరికింది, అంటే $35 కట్టాల్సిన అవసరం కూడా లేకుండా చాలా లక్కీ డే, $35 సేవ్ అయిందండి మనకి ఈరోజు. సో ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్కి ఇంకో వెహికల్ ముందర వెళ్తుంది కదా, దాన్ని ఫాలో అప్ చేసుకుంటా మనం వెళ్ళటమే.
ఇదిగో ఇది మ్యాప్.
తర్వాత ఇలాగా మ్యాప్ కూడా మనకి వాళ్ళు ఇచ్చారు. సో ఇది మనం తర్వాత వీడియోస్లో మనం డీటెయిల్డ్గా చూద్దాం. ప్రస్తుతానికైతే మనం వ్యూ పాయింట్స్కి వెళ్ళిపోదాం. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నారు కదా, first view of Grand Canyon 500 feet.
ఇంకా చూద్దాం.
Okay, అలాగా వ్యూ పాయింట్స్ అది కూడా మనకి చాలా క్లియర్గా సైన్ బోర్డ్స్ అవి ఉంటాయన్నమాట.
ఇదొకటి లాస్ట్ చూద్దాము ఫస్ట్.